MYSTIQ VIBRATION NUMEROLOGY నెంబర్స్లో చాలా రహస్యాలు ఉన్నాయండి. అయితే నెంబర్స్ ప్రపంచంలో కానివ్వండి, నెంబర్స్కి సంబంధించి కానివ్వండి, ఏది కూడా ఎవరికి రిపీట్ కాదు. ఈ విషయం నేను చాలాసార్లు చెప్పాను నా వీడియోస్లో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఏ నెంబరు కూడా ఈక్వల్గా ఉండదు, ప్రతి మనిషికి ఆ నెంబర్ ఈక్వల్గా ఉండదు, ప్రతి మనిషికి కూడా ఇలాగే రిజల్ట్స్ వచ్చేస్తాయి ఈ నెంబర్లో మనం పేరు పెట్టుకుంటే అనేది కూడా ఉండదు. ఎందుకంటారేమో, 28 అనే నెంబర్ని నేనైతే దాన్ని ఒకటి కింద కూడా కౌంట్ చేయనండి. మీరు కలిపేస్తే 10 వస్తుంది, కలిపితే 1 వస్తుంది, ఓకే, లెక్కలు ఓకే అండి. ఈ మధ్యకాలంలో చాలామంది ఏమంటున్నారంటే, మీకు 2 + 2 4 వేసేస్తే చాలు న్యూమరాలజీ వచ్చేసినట్టే, అదేమైనా బ్రహ్మాండమైన సైన్సా అంటే ఎస్, ఇది బ్రహ్మాండమైన సైన్సే. ఒక మనిషి జీవితాన్ని గురించి తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు నాకు 2 × 2 4, 2 + 5 7 వస్తే చాలదు, చాలదుగాక చాలదు. ఎస్, పజిల్స్ లాగో టైం పాస్కో ఆడుకోవటానికో ఈ నాలెడ్జ్ చాలు. ఈ నాలెడ్జ్ దీన్ని నేను చాకలి లెక్కలు అనటానికి కూడా నేను సంకోచించను. కానీ మీరు అనుకుంటున్నారా చాకలి లెక్కలు అని? వాడు ఎంత ఫాస్ట్గా వేస్తాడో మీకు తెలుసా అండి? చెప్తాడు 5 పాయింట్లు 3 షర్ట్లు అది ఇది ఇన్నిటికి కలిపి ఠకీమని లెక్క చెప్తాడు. మీకు వస్తుంది అది? కంప్యూటరో లేకపోతే ల్యాప్టాపో ఇంకేదో తీస్తాం మనం, ఫోన్ తీసి క్యాలిక్యులేటర్ నొక్కి, ఏమిటి ఇంత పెద్ద మేధావంతులు కూడా ఆ ఫోన్లో క్యాలిక్యులేటర్ తీసి లెక్కేసుకుని వాడు చెప్పింది కరెక్టే అనుకుంటాం. అది వాళ్ళ బుర్ర అండి. అందుకే అంటారు పజిల్స్ ఆడుకోవటానికో లేకపోతే గేమ్స్ ఆడటానికో పనికొచ్చే ఏ నాలెడ్జ్ కూడా ఒక మనిషి జీవితాన్ని లేదా అతని డేట్ ఆఫ్ బర్త్ని లేదా అతని నేమ్ని క్యాలిక్యులేట్ చేయటానికి సరిపడదు. This is very very serious subject with universal knowledge అండి. అలాగా చాలాసార్లు నేను 28ని ఒకటి కింద లెక్క వెయ్యను. కానీ మీకు తెలుసా అండి, ప్రపంచంలోనే కుబేరులు అనదగ్గ వాళ్ళు ఈ నెంబర్లోనే పుట్టారు. విశేషం ఏంటంటే ఒక్కొక్క ఎరాలో ఒక్కొక్కళ్ళు కనపడతారు. ఆ నెంబర్ ఏంటో కాదండి, 28. 28లో అపరిమితమైన ధనం ఉంటుంది. ఆ అపరిమితమైన ధనం 28 ద్వారా మీకు రావాలి అంటే మీరు 28లో పుడితేనే సరిపోదండి, కానీ ఇస్తుంది 28. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను, బిల్ గేట్స్ చాలామందికి తెలిసే ఉంటారు. ఇప్పుడున్న డిజిటల్ నాలెడ్జ్ ప్రపంచంలో బిల్ గేట్స్ తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ కూడా అఫ్కోర్స్ మనమేమి ఆయన దగ్గరికి వెళ్ళి తెలుసుకుని చెప్పింది కాదు, బట్ సోర్సెస్లో వచ్చిన నెంబర్ ఏమిటి అంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ 28. కాకపోతే అది I think October నెలలో. అతని డేట్ ఆఫ్ బర్త్ని కనుక మనము మనకి తెలిసిన పద్ధతిలో లేదా ఒక 10 పద్ధతుల్లో మీరు వేసుకున్నప్పుడు అతనికి వచ్చిన నెంబర్ చెప్పమంటారా మీకు? 28 అతని బర్త్ నెంబర్ అయితే కనుక సంవత్సరం నెంబర్ 58. What a combination అండి. బిల్ గేట్స్ పుట్టి తీరుతాడు, అందులో పుడతాడు అంతే. సో మిగిలినవన్నీ కూడా 28ని 55ని బలపరిచేటట్లుగా ఉంటాయి కాబట్టి ఇవాళ ప్రపంచంలో మనం ఒక బిల్ గేట్స్ నుంచి మాట్లాడుకోగలిగాము. The next one Ratan Tata, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన డేట్ ఆఫ్ బర్త్ కూడా 28. ఆయనది మంత్ వచ్చి 12. ఇక్కడ చూడండి మళ్ళీ ఆయన డేట్ ఆఫ్ బర్త్లో 28 ఉంది, ఇయర్లో last number 37. What a combination. దీన్ని కాంబినేషన్ అంటామండి. What a combination, మళ్ళీ మాట్లాడటానికి ఉండదు. ప్రపంచంలో ఒక స్థాయిలో మీరు రతన్ టాటాని గమనించవచ్చు. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన ప్రతి వాళ్ళు రతన్ టాటాలేనా? నో, కానే కాదు. అందుకే చెప్తున్నానండి, ఒక నెంబరు నా పొజిషన్ ఇది, నా పవర్ ఇది అని చెప్తుంది అంటే అలా చెప్పడానికి ఒక వ్యక్తిని ఎంచుకుంటుంది. కర్మ సిద్ధాంతం కావచ్చు, what ever కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మిగిలిన 98% కూడా మ్యాచ్ అయితేనే మీకు 28 అపారమైన ధన సంపదని, ధన రాసులని ఇస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చాలామందికి తెలిసిందే, ధీరుభాయ్ అంబానీ. ఇది గమనించినప్పుడు నాకైతే నిజంగా ఒక మైండ్ బ్లోయింగ్ ఇష్యూ అనిపిస్తుందండి. ఎందుకంటే 28 డిసెంబరే ఆయన చివరి ఇయర్ 32. ఇది సోర్సెస్ ద్వారా తెలిసినదే తప్ప నేను ఇది ఖచ్చితంగా అని చెప్పలేను, కానీ 28 మాత్రం నేను బిలీవ్ చేస్తాను. అలాగే ఆయన ఫ్యామిలీలో ముఖేష్ అంబానీ కానీ, నీతా అంబానీ కానీ, లేకపోతే వాళ్ళ అబ్బాయి కానీ, వచ్చిన కోడల్లో కానివ్వండి, మ్యాక్సిమం అందరూ 1 1 1 ఆ టోటల్స్లోనూ 1లోనూ పుట్టిన వాళ్ళే ఉన్నారు. ఎప్పుడైతే 28 ధనాన్ని సంపాదించటం మొదలు పెడుతుందో ఫ్యామిలీలో నెంబర్స్ కూడా ఆ ఒకటిలో పుట్టిన వాళ్ళైతే ఈ 28కి నో లిమిట్స్ అండి. కుబేరులు, అపర కుబేరులు అంటాం చూసారా. మరి ఇటువంటి కాంబినేషన్ 28లో పుట్టిన వాళ్ళందరికీ వస్తుందంటే నా సమాధానం అయితే రాదు, రాదు కాక రాదు, చాలా కలవాలి. కానీ 28కి ఉన్నటువంటి ఒక అపప్రద ఏమిటి అంటే 28లో పుట్టిన వ్యక్తులు బాగుండరు, 28లో పుట్టిన వ్యక్తులు ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతారు, 28లో పుట్టిన సంతానం తల్లిదండ్రుల దగ్గర ఉండదు, ఒకవేళ 28లో పుట్టిన సంతానం తల్లిదండ్రుల దగ్గర ఉన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని పట్టించుకోరు.
ఒకవేళ నాకేమైనా కానీ భయాలు ఆర్ఎల్స్ డౌట్స్ ఉన్నాయనుకోండి, నేను నెంబర్ మీద ఎందుకు రుద్దేయాలి? లేకపోతే నాకున్న భయాన్ని అదే కరెక్ట్ అని నేను మీతో ఎందుకు వాదించాలి చెప్పాలి? ఇక్కడ న్యూమరాలజీ ఫెయిల్ అవుతుంది. మీరు చెప్పే న్యూమరాలజీ పనికి రాదు. ఇన్ఫ్యాక్ట్ అది న్యూమరాలజీ కాదు. ప్రతి ఒక్క మనిషికి న్యూమరాలజీ ఉంటుందండి, కానీ ప్రతి ఒక్క మనిషికి కూడా డిఫర్ అవుతూనే ఉంటుంది. ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి 28లో ఈ 3 ఎగ్జాంపుల్స్. ఇంకొక నాలుగవ ఎగ్జాంపుల్ ఎలాన్ మస్క్. ఇక్కడ చూడండి, ఆయన డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్ 28, ఈ ఇయర్లో నెంబరు 71. ఇదొక అద్భుతమైన కాంబినేషన్. 28లో చివరి నెంబర్ 8, 71లో మళ్ళీ 8. ఏమైంది చెప్పండి? 2 ఎయిట్లండి. ఒక మనిషికి ఒక 8 ఉంటేనే అబ్బా కష్టం అనుకునేటప్పుడు 2 ఎయిట్లను బేర్ చేసిన ఎలాన్ మస్క్ ఎలా కాగలిగాడు? ఒక ఎగ్జాంపుల్ ప్రపంచానికి ఎలా అవ్వగలిగాడు? ఒక ఐకాన్ అండి. ఎలా? సో 28లో అపారమైన ధన సంపద, అపారమైన తెలివితేటలు ఉంటాయి. కానీ అందుకు తగ్గ వ్యక్తుల్ని 28 సెలెక్ట్ చేసుకుంటుంది. ఇది న్యూమరాలజీ చెప్పేటటువంటి ఒక అత్యద్భుతమైన విషయం. కాబట్టి చాలా సింపుల్గా, నా పేరు 32లో ఉంది, నేను 27లో పుట్టాను, నేను ఎందుకు బాగాలేను అంటే that is your bad luck. మీరు దాన్ని భరించలేకపోతున్నారు, మీ దగ్గర కెపాసిటీ లేదు. భరించగలిగే కెపాసిటీ ఉన్న వ్యక్తులలో చూశారు కదా 28 ఎలా చూపించిందో, అర్థమైందండి? తెలుసుకుంటే న్యూమరాలజీ వెరీ టఫ్ సబ్జెక్ట్. తెలియకపోతే న్యూమరాలజీ 6 + 2 8. ఈ 6 + 2 8 ఆ లెవెల్ నాకొద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.